విగ్రహారాధన గురించి ఇప్పటి వరకు కూడా దేవుడు మనతో మాట్లాడాడు. ఏది నిజమైన విగ్రహారాధన అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ విశ్వాసి, ప్రియ బిడ్డ, ఈరోజు నీవు దేవునికి ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నావా? దేవుని వాక్కుకు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నావా? లేదా ఇహలోక సుఖమునకు, ఇహలోక సిరి సంపదలకు, ఇహలోక అధికారానికి నీవు ప్రాముఖ్యత ఇస్తూ ఉన్న ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రతి బిడ్డ కూడా శిరము వంచి నీ యొక్క విన్నపములను దేవునికి సమర్పించుకుందాం. నీ యొక్క కోరికను దేవునికి సమర్పించుకుందాం. నీ యొక్క బలమైనటువంటి తలంపును దేవునికి సమర్పించుకుందాం. దయగల తండ్రి, ప్రేమమయ, ఇప్పటి వరకు కూడా మా అందరినీ సజీవముగా నీ రెక్కల మాటున కాచి కాపాడినందుకు మీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. ఈ తపస్కాలములో మేమందరము కూడా నీ వాక్యాన్ని స్మరిస్తూ ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మ క్రియలు, ఎన్నో తపోక్రియలు చేస్తూ నీకు దగ్గరగా జీవించటానికి ప్రయాసపడుతూ ఉండగా మా అందరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ముఖ్యముగా ప్రభువా, మేమందరం కూడా ఒకే కుటుంబంలాగా ఈ యొక్క పడమట వీధిలో చేరి నీ వాక్యాన్ని ఆలకిస్తూ, ప్రార్థనలు చేస్తూ, ఆరాధనలు చేస్తూ, స్మరిస్తూ ఉండగా మా అందరినీ దీవించండి. ముఖ్యముగా ఈ ప్రార్థన కూటమునకు సహాయపడిన ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబమును నూరంతలుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, మీరు వాక్యములు వాగ్దానము చేస్తారు. ముఖ్యముగా గోవిందు రాయన్న స్వాముల వారిని దీవించమని ప్రార్థన చేద్దాం. దేవుడు వాగ్దానం చేశాడు, ఎవరైతే నన్ను ప్రేమించి, ఎవరైతే నా వాక్కును ఆలకించి పాటిస్తారో వారిని నేను 1000 తరముల వరకు దీవిస్తానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియబిడ్డ, నీ విశ్వాసము ద్వారా, నీ యొక్క దేవుని పట్ల ప్రేమ ద్వారా నీ బిడ్డలు దీవించబడుతూ ఉన్నారు. ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం, నమ్మకంతో ప్రార్థన చేద్దాం. నీకు మంచి ఆరోగ్యము కావాలని ప్రార్థన చేద్దాం. హన్నా ఏ విధముగానైతే కన్నీటి ప్రార్థన చేస్తున్నదో, సంతాన భాగ్యాన్ని పొందుకున్నదో, అదే విధముగా సంతాన భాగ్యము లేనటువంటి దంపతుల కోసం ప్రార్థన చేద్దాం. అనారోగ్యంతో బాధపడుచున్న వారిని, ఆపరేషన్ చేయించుకుంటున్న వారిని దీవించమని ప్రార్థన చేద్దాం. అనేక మంది రోగులు హాస్పిటల్లో అనేకమైనటువంటి చికిత్స పొందుతూ ఉండగా వారందరూ కూడా స్వస్థత పొందాలని ప్రార్థన చేద్దాం. మన కుటుంబాలలో సమస్యలు తొలగిపోవాలని ప్రార్థన చేద్దాం.
మన కుటుంబము దీవించబడాలని ప్రార్థన చేద్దాం. మనం ఏ తలంపుతో దీక్షలు చేపట్టామో ఆ తలంపులన్నీ కూడా నెరవేరాలని ప్రార్థన చేద్దాం. నీ బిడ్డలు మంచి జ్ఞానముతో నింపబడాలని ప్రార్థన చేద్దాం. ప్రియ బిడ్డ, దేవుడు మాట్లాడే దేవుడు, మాట్లాడని రాయి చెట్టు దేవుడు కాదు మన దేవుడు. మనందరము కూడా దేవునికి ప్రాముఖ్యత ఇద్దాం, దేవుని వాక్కుకు ప్రాముఖ్యత ఇద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని నడిచే బిడ్డగా మనం మారదాం. ఈ లోక వ్యామోహాలకి లోనై ఉంటే వాటన్నిటి నుండి బయటపడే విధముగా ప్రార్థన చేద్దాం. ఈ తపస్కాలములో పశ్చాత్తాపడే మనస్సును దయచేయమని ప్రార్థన చేద్దాం. ఇప్పుడు వరకు కూడా ఈ లోక వ్యామోహాలే, ఈ లోక సిరి సంపదలే నాకు సర్వస్వం అని అనుకొని, ఇక నుండి దేవుడే నాకు సర్వస్వం అనుకునే మంచి మనస్సును దయచేయమని ప్రార్థన చేద్దాం. నీ ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థన చేయి, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నిన్ను హింసించిన వారి కొరకు కూడా ప్రార్థన చేయి. ప్రియ బిడ్డ, విశ్వాసంతో ప్రార్థన చేయి, నమ్మకంతో ప్రార్థన చేయి. దయగల తండ్రి, ప్రేమమయ, ఈ పరిశుద్ధమైనటువంటి సమయంలో మేమందరము కూడా నీ యొక్క వాక్యాన్ని ఆలకించి, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీరే మా జీవితంలో ప్రాముఖ్యత అని తెలుసుకొని మేమందరము కూడా ప్రార్థనలో జీవిస్తూ ఉన్నాం. దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ముఖ్యముగా ఈరోజు మా అందరిని కూడా ఆశీర్వదించండి. మీ యొక్క వాక్యాన్ని ఆలకించి మాతో మాట్లాడుతూ మమ్మల్ని దీవిస్తూ ఉండగా మమ్మల్ని ఇంకా బలపరచమని ప్రార్థన చేద్దాం. ముఖ్యముగా ఈ పడమట వీధి వారిని దీవించమని, ఫాదర్ బోయింగ్ రాయన్న గారిని ఆశీర్వదించమని, వారు చేసే పరిచర్య దీవించమని, వారికి ఒక దీవెనకరమైనటువంటి యాజకుడిగా ఉండే విధముగా దీవించి అనేక మందికి ఆత్మను రక్షించే యాజక కృపా వరాలను దయచేయమని ప్రార్థన చేద్దాం. ఆయుర ఆరోగ్యమును ఇవ్వమని ప్రార్థన చేద్దాం. మన విచారణ గురువుల కోసం ప్రార్థన చేద్దాం. మన విచారణ గురువులు మన ఆత్మీయ జీవితానికి అనేక విధాలుగా ప్రణాళిక వేసుకొని అనేక విధాలుగా ఆత్మీయముగా నడిపిస్తూ ఉండగా ఫాదర్ దిలీప్ గారిని దీవించమని ప్రార్థన చేద్దాం. వారి తల్లిదండ్రులను దీవించమని ప్రార్థన చేద్దాం. వారి కుటుంబీకులను ఆశీర్వదించమని ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఇప్పటి వరకు కూడా మాతో మాట్లాడినందుకు మీకు వందనములు. ప్రభువా, మా అందరిని కూడా దీవించండి. ఈ యొక్క ప్రార్థనకు సహాయపడిన ప్రతి కుటుంబమును కూడా నూరంతలుగా దీవించండి. దీక్షాపరులను ఆశీర్వదించండి. ప్రభువా, పాటల బృందం వారిని దీవించండి. మా యొక్క విచారణలో అనేక విధాలుగా పరిచర్య సేవలు చేస్తూ ఉన్నటువంటి మఠవాసులను దీవించి ఆశీర్వదించి వారిని మఠ సేవకు, దేవుని సేవకు అర్పించినటువంటి వారి కుటుంబీకులను, తల్లిదండ్రులను కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా సంఘ పెద్దలను ఆశీర్వదించు ప్రభు. ఎల్లప్పుడూ కూడా వారి విశ్వాసముతో, సేవా దృక్పథముతో ఈ యొక్క పుణ్యక్షేత్రమునకు వారి సేవలను ఎల్లప్పుడూ కూడా మాకు అందిస్తూ ఉండగా వారిని, వారి కుటుంబాలను దీవించండి.
మరియదళ సభ్యులను ఆశీర్వదించండి. యువత యువకులను దీవించండి. పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని, ఈ రోజు ఇక్కడ చేరి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించమని, ఇరుగు పొరుగు గ్రామాల నుండి వచ్చినటువంటి విశ్వాసులందరినీ కూడా దీవించి రాకపోకలను తోడుగా ఉండి ఆశీర్వదించమని, ముఖ్యముగా యువతి యువకులను ఆశీర్వదించమని, దీక్షాపరులను దీవించమని, ఇప్పటి వరకు కూడా వాక్యాన్ని ఆలకించి ప్రతి బిడ్డ కూడా జీవమును పొందుకునే విధముగా ఆశీర్వదించమని, విగ్రహ ఆరాధన నుండి వైదొలగి నిజమైన సత్య దేవునిని తెలుసుకుని ఆరాధించే బిడ్డలుగా మలచమని, ఈ మనవులన్నింటినీ కూడా మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ దివ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ, మీ కుటుంబముల బిడ్డలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.
ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున ఈ పరిశుద్ధమైనటువంటి చక్కగా తపస్సు కాల ప్రార్థన అనేటువంటిది ఏర్పాటు చేసుకుని ఉన్నాం. మరి ఈ తపస్సు కాల ప్రార్థన మన విచారణలో మొట్టమొదటిగా ఈ యొక్క పడమటి బజారు నందు ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఎంతో చక్కగా ఇప్పటి వరకు కూడా మరి 7 గంటల నుండి జపమాల, పాటలు, అదేవిధంగా చక్కని వాక్యోపదేశాన్ని, విగ్రహారాధన గురించి చాలా చక్కగా మరి ఫాదర్ గారు మనందరికీ తెలియజేసి ఉన్నారు. మరి బైబిల్ ఆధారంగా చేసుకొని విగ్రహారాధన అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా నిజమైనటువంటి ఆరాధన ఏమిటి, మనం చేస్తూ ఉన్నటువంటిది ఏంటి, విగ్రహము స్వరూపము ప్రత్యేకంగా దాని గురించి తెలియచేస్తూ మరి ఫాదర్ గారు ఎంతో వివరంగా మనందరికీ తెలియచేసి ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ ఫాదర్ గారికి నిండు మనసుతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టాల. ఫాదర్ గారు అరిసి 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 గట్టిగా చెప్పారే, మీరు చిన్నగా ఎట్టా ఎట్టా కొడితే సరిపోతుందండి, గట్టి కొట్టండి. So thank you dear father. మరి ఫాదర్ గారు కేవలం ఈ రోజున ఫాదర్ గారు ఒక్కళ్ళే రాలేదు.